దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. సామర్థ్యం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు. దేవుని కృప మన మీద ఉంది. ఆయన ప్రేమ అధికముగా మన పైన ప్రవహిస్తుంది. యోహాను సువార్త 15వ అధ్యాయం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఇక్కడ వ్యవసాయకుడు యజమానుడు మనకున్నాడు. ద్రాక్షవల్లి, తీగలు మీరు చూడండి, మనము ఆ తీగల్లో ఇలాగా ఆయనతో మనము సహవాసము చేసినప్పుడు మనకి ఏ కొదవ ఉండదు. ఏ కొదవ మనం చూడనెరము. సంతోషం, సమాధానం, ఆనందం, జాయ్. ఆయనతో ఎప్పుడైతే సత్సంబంధం కట్ అయిపోతుందో నీ తిప్పలు చూడాలా. ఎందుకంటే రాజుల గ్రంథం అంతా చదవండి, దినవృత్తాంతం అంతా చదవండి, ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఒక రాజులు ఆ యొక్క వంశవృక్షంలో ఒక్క వచనంలో ఇమిడి ఉంటుంది అంతా కూడా. ఒక్క వచనంలో ఇమిడి తన భవిష్యత్తు నుదుటి మీద రాసినట్టు అంతా రతండి కాదండి, మీరు తెచ్చుకున్నారండి. ప్రభు మీద మీరు మనస్సు పెట్టుకుంటే, ఎవని మనస్సు నా మీద ఆనుకొని ఉండునో వారిని పూర్ణ శాంతిగా నేను మారుస్తాను. ఈరోజు శాంతి లేదు, సమాధానం లేదు, పరుగులే పరుగులు, పరుగులే పరుగులు. నేను నిజమైన ద్రాక్షవల్లిని.
నా తండ్రి వ్యవసాయకుడు, యజమానుడు పిండి కావాలా, ఒక రౌండ్ కొడతాడు, సేనంతా చూసుకుంటాడు, పురుగు పట్టిందా, నీళ్ళు కావాలా, పెద్దవాలేరా రారా ఇలాగా అని వాడికి పురమాయిస్తాడు. అంటే టీంలు అనమాట. టీంలు ఏ టీంకి ఏమేం ఉన్నాయో, కొరత ఏముందో చూసుకుంటారు. ఫైనాన్స్ టీం అది సిటీకి సంబంధించింది, సిఇఓ, మేనేజరు, ఇలాగా రకరకాలుగా సంస్థ అంటారు. ఇలా అక్కడ వాళ్ళకి పనులు పురమాయించి పనిలో నైపుణ్యత కలిగి ఉంటే ఆ యొక్క పని యజమానుడు చూసి, ఆ యజమానుడు ఏం చెప్తున్నాడో విని ఆ పనిని చేయగల నైపుణ్యత పాలేరుగా తీసుకున్న బాధ్యతలు, తీసుకున్న జీతానికి సరిపడేలాగా పని చేస్తే సోమరులు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, దుప్పటి కప్పేసి తీయరు. నేనండి, నేనే చేసేవాడిని. దుప్పటి కప్పానంటే తీసేది లేదు. అంటే నా అనుభవం. దుప్పటి తన్ని పెట్టానంటే తీసేది లేదు. ఆ పనిలో ఎంతో లోటు నువ్వు చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు చేయవలసింది ఇంతే, చిన్న పనే. ఆ పని నువ్వు చేయకపోతే ఎంత నష్టం వాటిల్లుతుందో. ఆ నష్టాన్ని యజమానుడు భరించలేడు. బా ఎంత పని చేశాడు, చిరాకు తెప్పించకూడదు. తీగికి మనము కట్టుబడి ఉంటే, యేసు క్రీస్తుకి మనం కట్టుబడి ఉంటే దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు ఇవన్నీ కూడా అణిగిపోతాయి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికంట దూతలు చుట్టూరు కాపలా ఉంటారంట.
వాళ్ళకి పని కావాలి, పని అప్పచెప్పాలి. పని అప్పచెప్పాలంటే అక్కడ యుద్ధం జరగాలి. యుద్ధం జరగాలంటే నువ్వు మెలకుగా ఉండాలి. నువ్వు మెలకుగా ఉండాలంటే, నువ్వు ఎలెక్ట్గా ఉండాలంటే, నీకు దూతలు కావాలంటే, నువ్వు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వాడివే కదా, నీకు దూతలు ఇచ్చారు కదా. మరి ఆ వరాన్ని ఏం చేస్తున్నావు? వాడుతున్నావా? వాడాలి కదా. వాళ్ళు వాడతారు, వాళ్ళకి పని అప్పచెప్పాలి కదా. నీకు మెలకుగా ఉండాలి. నువ్వు ఒక స్థాయి నీకు ఉంటే, బాధ్యత అనేది ఉంటే వాళ్ళకి పని చెప్తావు. అయ్యో ఎంత జ్వరం వచ్చినా వాళ్ళకి పనులు పురవాయించి ఒక పెద్ద పాలేరుకైనా పురవాయిస్తావు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. 6 రోజులు పనిచేశాడు, సబ్బాత్ దినాన్ని ఏర్పాటు చేశాడు, రకరకాల సేవకుల్ని పంపించాడు, ప్రవక్తలను పంపించాడు, తన కుమారుణ్ణే పంపించి ఈ లోకాన్ని బాగు చేయాలని ఆశపడ్డాడు. ఆయన ఇచ్చిన పనిని మనము చెయ్యడానికి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నాడు పని. ఆ పనిని వింటున్నావా? ఆ పని విని చేస్తున్నావా? పని ఇచ్చిన పనిని నమ్మకంగా చేసేవంటే యేసుక్రీస్తు నామములో పని ముగిస్తుంది. ఒక కలెక్టర్కి లేని, ఒక సీఎంకి లేని, ఒక ప్రైమ్ మినిస్టర్కి లేని అధికారం నీకు, బాధ్యతలు నీకు ఇచ్చాడు. ఎందుకంటే పని పెద్దది, పని శ్రేష్టమైంది, పని గొప్పది, పని చాలా గొప్పది. మనకు అప్పచెప్పిన పని ఒక ఆత్మ విలువ నీకు తెలిసినోడు అయితే ప్రభుత్వాలు మీదడిపోయిన పౌలండి చెరసాల్లో ఉన్నాడు, పేతురండి శవాల గుంపుల్లో ఉన్నాడు. ఓహో కొంచెం అయ్యి బాబోయ్ తట్టుకోలేం, నిజమే, ఇన్ఫెక్షన్ తట్టుకోలేము. వాళ్ళకి సమాధానం ఉంది, శాంతి ఉంది, వాళ్ళు తట్టుకోగలిగారు. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏ శోధన మీకు సంభవించదు. వాళ్ళు తట్టుకోగలిగారు అంటే శాంతి సమాధానము ఇచ్చాడు.
సహించగలిగిన శోధన మీకు ఇప్పుడు తప్పించుకునే మార్గం ఇస్తాడు. అక్కడే వంటలు పొయ్యాలి, అక్కడే తినాలి, అక్కడే రాసుకోవాలి, అక్కడే ధ్యానించాలి, అక్కడే ప్రార్థన చేయాలి. ఇది పౌలు జీవితం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ప్రార్థన చేస్తే నీకు స్వరం వింటావు, నీ దూతలకు పని అప్పగిస్తావు, పని ముందరికి వెళ్తుంది. పని ముందరికి వెళ్తే ఆ పని జయింతావు. జయించువానికి జనుల మీద అధికారం ఇస్తాను. జయించువానికి జనుల మీద అధికారం ఇస్తానని దేవుడు చెప్పాడు. $1 కాదు, $2 కాదు, $100 కాదు. అడుగుము, నీకు జనులు నేను ఇస్తాను. అంటే ఏ కోతల్లాగా ఉన్నాయి. ప్రభు నాకు చెప్పాడు, నేను మీకు చెప్తున్నాను. ఈ మైక్ దొరికింది కదా అని ఓ కాదండి. శిక్షణ ఇచ్చి అప్లోడ్ చేస్తాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. యజమాని సంతోషపెట్టాలి. నేను మాట్లాడతాను, నువ్వు వినాలి. నువ్వు చెప్పు, నేను వింటాను. నువ్వు చెప్తే నేను వింటాను. నేను మాట్లాడినప్పుడు నువ్వు వినగల శక్తి నీకుందా? జయిస్తావా? జయించు వానికి నేను ఒక స్తంభంగా చేస్తాను. వాక్యం అండి, నేను చెప్పేది వాక్యం. జీవ జల నదులో మన బ్రతుకులోంచి ఆ యొక్క జల అవి పొదరులాగా వెళ్తుంది. అది ఊరికనే వెళ్ళిపోదు. నీరు పల్ల మెరుగును. విశ్వాసము అంతకంతగా పెరిగినప్పుడు నీతి దాంట్లో నివసిస్తుందంట. దేవుని శక్తి దాంట్లో ప్రవహిస్తుందంట.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి వ్యవసాయకుడయ్యా, అయ్యా నీ యందు మేము అంటు కట్టకపోతే అవి పీకి అగ్గిలో పాడేస్తారన్నావు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం, భారం, భారం. తండ్రి యేసయ్యా నీకు స్తోత్రాలు. నిజమైన ద్రాక్షవల్లి సత్యము, సత్యాన్ని నమ్మి ముందుకు వెళ్ళినప్పుడు మాకు కలిగే నీతి అంతెంత కాదయ్యా. నేను మాట్లాడతాను, నువ్వు వినాలి. నువ్వు మాట్లాడినప్పుడు నేను వింటాను. ఒక తండ్రి కుమారుడికి చెప్పినట్టు తండ్రి నీ కృప మాకు అనుగ్రహించు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.